హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విలమాని. ఇప్పుడు మనం కమలం వత్తిని చూస్తున్నాము. అది తయారు చేసే విధానం ఎలా అంటే 365 పోగులని మనం 8 రిక్కలుగా డివైడ్ చేసుకుంటే మనకి రౌండ్స్ కాబట్టి 22 పాయింట్ చేంజ్ వస్తుంది. కాబట్టి మనం 23 వేసుకోవచ్చు. ఆ 23 వరుసలతోటి 8 రిక్కలు తయారు చేసుకోవాలి. ఆ రిక్కల్ని 2 వేలు, చూపుడు వేలు, మధ్య వేలు ఎడమ చేయితో పెట్టుకొని అలా చిన్న చిన్న రౌండ్స్ వేసుకొని తర్వాత ఒక 5-6 వరుసలతోని కొంచెం పొడవుగా తీసుకొని చేతులు వేసి నలిసేసి దాన్ని అలా ఆ దారంకి 8 రిక్కల్ని కూడా వీడియోలో చూస్తున్నట్టుగా దానికి పెట్టుకోవాలి. పెట్టి నిదానంగా అవి ఒకటికొకటి కలిస్తే మళ్ళీ అతికిపోతాయి కాబట్టి వాటిని నిదానంగా ఎక్కించేసుకొని అలా జాగ్రత్తగా ముడి వేయాలి. ఆ ముడి అనేది మనం ముట్టించుకునే వత్తి మధ్యలోకి వచ్చేలాగా దాన్ని సెట్ చేయాలి. మళ్ళీ అలా జాగ్రత్తగా రెండు కలిపి పైన నలిచేలా వడి తిప్పాలి. అలా మళ్ళీ రిక్కలకి ఆ ఒక్కొక్క రేకుకి కూడా చివరిగా మనం అలా పాలతడి పెడుతూ గట్టిగా ప్రెస్ చేయాలి. ఆ 8 రిక్కలు కూడా అలా చివర్లో చేస్తే సేమ్ కమలం వత్తిలాగే వస్తుంది. ఆ రెండు మనం ముడివేసినటువంటి దారం ఉంది కదా, దానికి ఎక్స్ట్రా అదనంగా కొంచెం పత్తిని తీసుకొని పాలతడి పెట్టి మళ్ళీ కొద్దిగా పైన తిప్పాలి. దాన్ని గట్టిగా తిప్పితే అది మళ్ళీ మధ్యలో మనకి వత్తి ముట్టించుకునే విధంగా చాలా బాగా వస్తుంది. ఆ రిక్కలన్నీ కూడా మనం సెట్ అయ్యే వరకు దాన్ని సెట్ చేస్తూ ఉండాలి. చాలా నీట్గా అలా తయారు చేసుకొని చూసుకోవాలి. చాలా బాగుంది కదా friends. Thank you so much. Bye.